Everyone, welcome back to Neetha Setty. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది అరకులో కాఫీ తోటలు బాగుంటాయి అన్నాను కదండి. చాలా అరకు మీరు ఎంట్రీ అవ్వగానే అసలు కాఫీ స్మెల్ అయితే అద్రిపోయేటట్టు వస్తుందన్నమాట రోడ్డు మీదకే. అక్కడ కాఫీ పొడులు కూడా అట్లా రోడ్డు మీద పెట్టి అమ్ముతారనమాట. మనం కాఫీ టేస్ట్ చేయాలి అంటే మనకి శాంపుల్గా ఇవ్వమన్నా ఇస్తారు. బట్ నేనైతే కొన్నానండి. కప్ వచ్చి 20 రూపీస్ కాఫీ. కాఫీ అయితే నిజంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ మనం ఇలా కాఫీ తాగుతుంటే అబ్బాయి ఇంకా చెప్పేదేముందిలేండి. నిజంగా మీరు అక్కడికి వెళ్తే ఒకసారి కాఫీ అయితే టేస్ట్ చేయండి, చాలా బాగుంది కాఫీ. ఒరిజినల్ కాఫీ అది అనమాట. అక్కడ మనకి కాఫీ గింజలు కూడా అమ్ముతారు, కాఫీ పొడి కూడా అమ్ముతారు. మనం ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. చూడండి సీనరీ ఎంత అద్భుతంగా ఉందో, ఎంత బాగుందో. అరకులో మనం ఎక్కువగా ఎంజాయ్ చేసేది నేచర్నేనండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.